రోహిణి నక్షత్రం వరుస సంఖ్య 4. అధిపతి చంద్రుడు. రాశి వృషభం. రాశ్యాధిపతి శుక్రుడు. రాశిలో స్థితి 40 డిగ్రీల నుండి 53 డిగ్రీల 20 నిమిషాలు. వర్ణం శూద్ర. వశ్యం చతుష్పద. యోని సర్పం.
గణం మనుష్యగణం.
నాడి అంత్య. వేధ స్వాతి. తత్వం భూతత్వం. గుణం రజోగుణం. పురుషార్థం మోక్షం. రంగు తెలుపు. చూపు పైచూపు. స్వభావం స్థిర స్వభావం. గతి అపసవ్యగతి. స్థితి సృష్టి స్థితి లయాల్లో సృష్టి. చర్య నిలకడ. నాడి కఫనాడి. స్వరం అ. దిక్కు తూర్పు. లక్షణం జల లక్షణం. ఈ నక్షత్ర విశేషాలు. ఆకాశంలో వృషభరాశి నక్షత్ర మండలంలో ప్రముఖంగా కనిపించే రోహిణి నక్షత్రం ఎరుపు రంగులో కెంపులా కనిపిస్తుంది. దీనిని నలుపు రంగులో ఉంటుందని చెప్పబడింది. వృషభానికి కన్నుగా రోహిణి నక్షత్రాన్ని పేర్కొంటారు. దీన్ని ఎడ్ డబరాన్ అని చెప్పి అరేబియన్లు, పై అని చైనీయులు, ఆల్డేబరాన్ అని పాశ్చాత్య దేశాల్లోనూ పిలుస్తారు. రోహిణి నక్షత్ర ప్రకాశత్వం 0.85. ఈ నక్షత్రం భూమి నుండి 65.11 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం సూర్యుని కంటే 100 రెట్లు పెద్దదని చెప్పబడింది. డిసెంబర్ నెల ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి 12 గంటల ప్రాంతంలో ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఈ నక్షత్రం స్పష్ట నక్షత్ర ప్రమాణంచే దీన్ని బృహన్ నక్షత్రము లేదా అత్యర్థభోగ నక్షత్రం అని అంటారు. దీని ప్రమాణం 19 డిగ్రీల 45 నిమిషాల 20 సెకండ్లు. ఇందులో 5 నక్షత్రములు శకటం బండి ఆకారంలో ఉండడంతో రోహిణి శకటం పంచ అని వరరుచి చేత తెలియజేయబడింది.
కొందరు 42 నక్షత్రములతో చెట్లు ఆకారంలో ఉంటుందని పేర్కొన్నారు. ఈ నక్షత్రం ఎరుపు రంగులో ఉంటుంది. ఈ నక్షత్రానికి సంబంధించి కొన్ని సామెతలను పరిశీలిస్తే, రోహిణి ఎండకు రోళ్లు పగులును, రోహిణిలో విత్తనం రోళ్లు నిండని పంట, రోహిణి ఎండకు రోళ్లో పాయసం ఉడుకును అనే నానుడి కూడా ఉంది. రోహిణి నక్షత్రానికి సంబంధించిన గ్రహం. రోహిణి నక్షత్రమునకు మనసు కారకునిగా చెప్పబడే చంద్రుడు. ఈ నక్షత్రము వృషభ రాశిలో ఉండడంతో రాశ్యాధిపత్యం శుక్రుడికి చెప్పబడింది. అందుచేత రోహిణి నక్షత్రం వారిపై చంద్ర ప్రభావము, రాశ్యాధిపతి శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. రోహిణి నక్షత్ర దేవత బ్రహ్మదేవుడు ఈ రోహిణి నక్షత్రానికి దేవతగా చెప్పబడ్డాడు. రోహిణిని గురించి ఐత్రేయ బ్రాహ్మణంలో ఇలా చెప్పబడింది. సృష్టికర్త అయిన దక్ష ప్రజాపతి యొక్క 27 మంది కూతుళ్లలో రోహిణి అసాధారణ సౌందర్యవతి. ప్రజాపతి తన సొంత కూతుర్నే మోహించి ఆమెను లేడిగా మార్చి బలాత్కరించబోయాడు. రోహిణి ఆక్రోశిస్తూ పరిగెత్తసాగింది. దేవతలు ఆ సంగతి తెలుసుకుని ఈ దుష్కార్యం జరగకుండా చేయమని మృగవ్యాధుని అంటే మృగవ్యాధరుద్రుని ప్రార్థించాడు. ఆ మృగవ్యాధుడు మృగరూపంలో ఉన్న ప్రజాపతిని బాణప్రయోగంతో పడగొట్టాడని చెప్పబడింది. ఇక చంద్రుడికి సంబంధించి చంద్రునికి 27 మంది భార్యలు. వీరందరూ దక్ష ప్రజాపతి కూతుళ్ళు. చంద్రుడు తన విధి నిర్వహణ ప్రకారము ఆకాశ మార్గాలు సంచరిస్తూ ఒక్కొక్క రోజున ఒక్కొక్క భార్య తాలూకు భవంతిలో విశ్రాంతి తీసుకుని మళ్లీ ప్రయాణమై సాగిపోతాడు. ఈ విధంగా 27 రోజులు పూర్తయ్యేసరికి భార్యలందరితోనూ గడిపి తిరిగి మొదటి భార్య వద్దకు వస్తాడు. అలా ఉండగా తన భార్యలందరిలోనూ రోహిణి అందగత్తైన కారణంగా తక్కిన భార్యల కంటే ఎక్కువ కాలం రోహిణి వద్ద గడుపుతూ మిగిలిన భార్యను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. ఈ విషయం గ్రహించిన మిగిలిన భార్యలు తమ తండ్రితో మొరబెట్టుకోగా కోపించిన దక్షుడు క్షయరోగి కమ్మని శపించాడు. శాపకారణంగా చంద్రుని శరీరం కృషించిపోసాగింది. ఇది తెలిసిన దేవతలు చంద్రుణ్ణి దక్షుని వద్దకు తీసుకువెళ్ళగా భార్యలందరినీ సమానంగా చూస్తానని, తనను క్షమించమని, శాప విమోచనం చేయమని కోరడం జరిగింది. అప్పుడు దక్షుడు ప్రసన్నుడైనా శాపం మళ్లించడం తనకే సాధ్యం కాదని, చంద్రుని ఒక పక్షంలో కృషిస్తూ మరొక పక్షంలో వృద్ధి చెందుతూ ఉండమని, సరస్వతీ నది సముద్రంలో కలిసే ప్రాంతంలో అమావాస్యలయందు స్నానం చేయమని ఆదేశించాడు. ఆ చంద్రుడు మజ్జనం చేసి లోకప్రభాసుడు అయ్యాడు. ఈ తీర్థానికే ప్రభాస తీర్థం అనే పేరు వచ్చింది. అరబ్బీ సాహిత్యంలో చంద్రునికి 27 విశ్రాంతి గృహాలు ఉన్నాయని వాటి అల్ మంజిల్ అల్ క్రమ్ అంటారు. అరేబియా ప్రచండమైన ఎండవేడిమి నుండి రక్షించుకోవడానికి పగటిపూట గుడారం వేసుకుని విశ్రాంతి తీసుకుంటాడు. అందువల్ల చంద్రుడు పగటిపూట కనిపించడని, రాత్రి ప్రయాణం చేస్తాడని నానుడి. ఇక రోహిణి నక్షత్రానికి ఉన్న పేర్లు: రోహిణి, విధి, బ్రహ్మ, ప్రజాపత్యం, చతుర్ముఖ, ప్రజాపతి, ప్రజేశ, విధాత, పంకజానన, పద్మయోని, బ్రహ్మ అనే 10 పేర్లు చెప్పబడ్డాయి. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి జనన విశేషాలు. రోహిణి నక్షత్ర పాద నామాధ్యక్షరాలు: 1 ఓ, 2 వా, 3 వి, 4 ఊ. రోహిణి నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు. రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి శాంతి ఉండడంతో ఆద్యవేక్షణ, నక్షత్ర జపం, నక్షత్ర శాంతి, నవగ్రహ దానములు, రుద్రాభిషేకం చేయడం అవసరం. అష్టమితో కూడిన రోహిణి నక్షత్రంలో జన్మిస్తే మేనమామలు శాంతి చేసుకోవాలని చెప్పబడింది. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణములు: రోహిణి నక్షత్రము స్త్రీలింగము. రోహిణి నక్షత్రము స్త్రీలింగము. చతుర్విధ పురుషార్థములలో మోక్షము ప్రవృత్తి, గుర్తు రథము. అలాగే రోహిణి నక్షత్రం అంటే సంస్కృతంలో ఎరుపు అనే అర్థం ఉంది. ఎరుపు ఆకర్షణకి, ఆర్తికి సంకేతం. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ నక్షత్ర సంకేతమైన శకటం లేదా రథం రాచరికానికి, జమీందారీకి, రాజసానికి, ఔన్నత్యానికి గుర్తుగా చెప్పబడింది. అందుకు తగినట్లుగానే రోహిణి నక్షత్రం వారు తమ ప్రత్యేకతను ప్రదర్శించుకోవడానికి ఇష్టపడతారు. ఎంతో కొంత సాధించిన వారే వీరి దృష్టిలో పడతారు. రోహిణీపతి చంద్రుడు మనస్సుకు, ఆలోచనలకు కారకుడు కావడంతో వాటిపై విశేషమైన ప్రభావాన్ని చూపిస్తాడు. భావావేశాలు, తెలివితేటలు అన్నీ చంద్రుడి ప్రభావానికి లోనవుతాయి. ఈ నక్షత్రంలో ఉన్న వారి ప్రాధాన్యతలు, ఇష్టాలు తరచూ మారుతూ ఉంటాయి. పైకి సంయమనంగా ఏమీ అక్కర్లేని వారిగా కనిపించినా లోపల ఆలోచనలు, వ్యామోహము, మోజు అన్నీ ఎక్కువగానే ఉంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి చక్కని రూపం, ప్రకాశవంతమైన కళ్ళతో చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు.
బుద్ధిబలం ఎక్కువగా ఉంటుంది. జరగబోయే దానిని ముందుగా ఊహించే నేర్పు ఉంటుంది. వాక్చాతుర్యము, కాముకత్వము, ఓర్పు, చాకచక్యము, దైవభక్తి, పెద్దలపై గౌరవము ఉంటాయి. స్వార్జిత ధనం ఎక్కువగా ఉంటుంది. అనేక మంది మిత్రులు కలిగి ఉంటారు. అందరి ఆదరాభిమానాలు పొందుతారు. చిన్నతనం నుండి కోపాన్ని ప్రదర్శించే గుణము ఉంటుంది. సృజనాత్మకత, ఆకర్షణ, కళాత్మక దృష్టి వీరిలో కనిపిస్తాయి. వీరికి స్నేహితులు, అభిమానులు ఎక్కువగానే ఉంటారు. అందరినీ ఆకర్షించే గుణం ఉంటుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి రోహిణి నక్షత్రంలో పుట్టిన వారు ధర్మకర్మములందు నేర్పరి, కృషికర్మ నిపుణులు, మంచి స్వభావం కలవారు, అందగాడు, వక్త, కవిత్వ వంటి కళలు కలిగిన వాడని చెప్పి చెప్పబడింది. స్త్రీల ఫలితాలు. పైన చెప్పిన ఫలితాలన్నీ స్త్రీలకు అన్వయిస్తాయి. చక్కటి అవయవ సౌష్ఠవంతో అందంగా కనిపిస్తారు. చంద్రునికి ఈ రాశి ఉచ్చస్థానం కావడంతో ఎంత సాధారణంగా ఉన్నా ఆకర్షణీయంగా కళ్ళకి ఇంపుగా కనిపిస్తారు. అయితే సున్నితమైన మనస్తత్వం కలిగి ఉండడంతో హఠాత్తుగా జరిగే విషయాల్ని తట్టుకోలేని వారుగా ఉంటారు. సంసార జీవితం చక్కగా ఉంటుంది. ఒక్క మాటగా చెప్పాలంటే వీరు అదృష్టవంతులే అని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాలలో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం, దీనికి అధిపతి కుజుడు. దీనికి సేనాంశ అనే పేరు ఉంది. ధైర్య సాహసాలు ఉంటాయి. చంచల స్వభావం కలిగి ఇతరులపై నిందలు మోపడం లేదా నిష్ఠూరంగా మాట్లాడడం వంటివి చేసినా మనసు మాత్రం మెత్తగా ఉంటుంది. ఎంత తొందరగా కోపం తెచ్చుకుంటారో అంత వేగంగానూ శాంతంగా మారిపోతారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి భృత్యాంశ అనే పేరు ఉంది. బక్కబలచక పసుపు రంగు కలిగి ఉంటారు. మాట సొంపు, కార్యసాధన గుణము, గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రసికత్వం, అందంగా అలంకరించుకోవడం అంటే ఇష్టం ఉంటుంది. సుఖభోగాలకు లోటు ఉండదు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి విద్యాంశ అనే పేరు ఉంది. అన్ని విషయాల్లోనూ ఎంతో కొంత ప్రవేశం ఉంటుంది. అందరిచే గౌరవించబడతారు. నేర్పుగా, ఆసక్తికరంగా విషయాలు చెప్పడంలో నేర్పు ఉంటుంది. లౌక్యంతో అనుకున్నవి సాధిస్తారు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి చంద్రుడు. అంత్యాంశ అనే పేరు చెప్పబడింది. పట్టుదల ఎక్కువ, గౌరవమైన జీవితం ఉంటుంది. అయినా రహస్య కార్యకలాపాలు ఉంటాయి. స్వల్ప సంతానం ఉంటుంది. విద్య.
రోహిణి నక్షత్రం వారికి అనేక విద్యలు చెప్పబడ్డాయి. వీరికి ఏ రకమైన విద్య అయినా సులభంగానే చిక్కుతుంది. వీరికి ఉండే ఆకర్షణ, తెలివితేటలు, క్రీడలు, సాహిత్య, కళారంగాల్లో విశేషమైన అవకాశాలను కలిగిస్తుంది. ఇవి కాక రసాయన, వ్యవసాయ సంబంధ విద్యలు ప్రత్యేకంగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు పైన తెలియజేసినట్లు విద్యాపరమైన వృత్తిలో వీరు రాణిస్తారు. ఏదైనా విషయాన్ని తెలియజెప్పడంలో అందవేసిన చేయవడంతో PRO అంటే పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్లుగా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అలాగే యానిమేషన్, క్రియేటివ్ ఆర్ట్స్ రంగాల్లో, ముద్రణాదుల్లో ఉద్యోగాలు ఉన్నత స్థాయిని కలిగిస్తాయి. రాజకీయాల్లోనూ సంగీతవేత్తలుగా, నృత్య కళాకారులుగా, రెస్టారెంట్లు, హోటళ్ల నిర్వహణ మొదలైనవి రాణిస్తాయి. వ్యాపారాల విషయానికి వస్తే పాలు, డైరీ, సెంట్లు, బేకరీ, రెస్టారెంట్లు, పెట్రోలు వంటి ఖనిజ తైలాలు, పెయింట్లు, శానిటరీ వేర్ వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. రోహిణి నక్షత్రం విష్ణుకి నుదురైతే కాలపురుషాంగంలో రోహిణి పిక్కలుగా తెలియజేయబడింది. ఈ రోహిణి నక్షత్రంపై పాపగ్రహాల ప్రభావం కానీ దృష్టులు కానీ ఉన్నప్పుడు ఈ అవయవాలకు సంబంధించి ఏవైనా చికాకులు ఉండే అవకాశం ఉంది. రోహిణి నక్షత్రం వారికి ఆరోగ్యం చక్కగానే ఉంటుంది. ఈ నక్షత్రం వారికి నిర్లక్ష్యం అనేది ప్రధానమైన బలహీనత అవుతుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న అనారోగ్యములు ఎదురైనా వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇబ్బందులు, అనవసరమైన ధన వ్యయం వంటివి చేస్తారు. సుఖరోగములు, మానసిక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మధుమేహం వచ్చే అవకాశములు ఎక్కువే. జలుబులు, స్త్రీలలో బహిష్టు సరియైన సమయానికి రాకపోవడం, ఊబకాయం, గొంతు మంటలు ఉంటాయి. నివాసం. ఈ నక్షత్రం వెన్నెల ప్రాంతాలని చంద్రకాంతిలోనూ బలం కలిగి ఉండడంతో వీరు మంద్రమైన కాంతి గల ప్రదేశాలను ఇష్టపడతారు. ఉద్యానవనాలకు దగ్గరలో తమ నివాసాలను మార్చుకుంటే యోగిస్తుంది. ప్రేమ, వివాహం. రోహిణి నక్షత్రానికి గుర్తు మగపాము. ప్రేమను వ్యక్తం చేయడంలో భాగంగా మగపాము ఆడపాముని పెనవేసుకుంటుంది. ఇదే రకంగా రోహిణి నక్షత్రం వారి ప్రేమ కావచ్చు లేదా శృంగారం కావచ్చు, అది అనంతంగా సాగుతుంది. రోహిణి నక్షత్రం వారు ప్రేమ కోసం ప్రయత్నిస్తారు, ప్రయాసపడతారు, ప్రాకులాడతారు. అయితే ఎక్కువగా రెచ్చిపోయి విపరీతంగా వెంటపడే వారిని మాత్రము వీరు కోరుకోరు. వీరు ప్రేమకు, మోహానికి, సెక్స్కి తేడా తెలియక తికమకపడతారు.
రోహిణి వారు ఎవరినైనా బాగా అర్థం చేసుకుంటారు, కానీ ఎవరికీ కట్టుబడి ఉండరు. ఎప్పుడూ కొత్త సంబంధాలపై మొగ్గు చూపిస్తారు. ఒక్కొక్కసారి ఈ ప్రయత్నంలో ముందు వెనుకలు చూసుకోకుండా మోసపోవడం, అసలు తమ పట్ల ఏమాత్రమూ విశ్వాసం లేని వారిని నమ్మి మోసపోవడం అనేది వీరు తరచూ చేసే పొరపాట్లలో ఇది ఒకటి ఉంటుంది. వివాహానికి సరిపోయే నక్షత్రాలు. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. రోహిణి నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ రోహిణి నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే రోహిణి నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ రోహిణి నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఏ నక్షత్రం ఎవరికి ఏ నక్షత్రంలో నప్పేది, ఏ నక్షత్రం నప్పనిది ఈ స్క్రీన్పై మీరు చూడవచ్చు. ఉపయుక్త విశేషాలు. రోహిణి నక్షత్రం వారికి యోగకాలం. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి చంద్రమహాదశ ప్రారంభ దశ అవుతుంది. రోహిణి నక్షత్రం మొదటి పాదం ప్రారంభంలో పుడితే సుమారు 10 సంవత్సరాలు చంద్రమహాదశ శేషంగా ఉంటే, రెండవ పాదంలో పుట్టినప్పుడు 7.5 సంవత్సరాలు, మూడవ పాదంలో 5 సంవత్సరములు, నాలుగవ పాదంలో 2.5 సంవత్సరాలు చంద్రమహాదశ శేషం ఉంటుంది. జననకాల చంద్రమహాదశ పూర్తయిన తరువాత వరుసగా కుజుడు 7, రాహు 18, గురుడు 16, శని 19, బుధుడు 17, ఈ విధంగా వరుసగా దశలు వస్తాయి. జాతకచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాల్ని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో కుజ, శని, బుధ మహాదశలు రాజయోగాన్ని, గురు మహాదశ పాప ఫలితాలను, రాహు తను ఉన్న స్థానం అనుసరించి ఫలితాన్ని కలిగిస్తాడు. అయితే ఇవన్నీ సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహము, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితములను నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహాల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. యోగకాలం సాధారణంగా రోహిణి నక్షత్రం వారికి 17, 21, 24, 33, 42, 50, 55, 57, 62 ఈ సంవత్సరంలో వీరికి యోగవంతమైన కాలం. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తం పెట్టించలేము. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాలలో, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన ముహూర్తము లేదా మంచి రోజుల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతుల చేత పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి అది ఏ రోజు ముఖ్యమైనది అని తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చెప్పబడ్డ ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాలలో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారలు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని మూడోదైన స్వాతి, మూడవ వరుసలో ఐదవదైన ఉత్తరాభాద్ర, మూడు వరుసల్లోని నైతతార నక్షత్రాలైన అశ్విని, మఖ, మూల ఈ నక్షత్రములను విడిచి మిగిలిన నక్షత్రములను ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని విషయాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదేనని చెప్పబడింది. ఈ నక్షత్రములు జన నక్షత్రములైనప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలను ప్రారంభించుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మిగిలిన నక్షత్రములలో కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము గుమ్మిడి పండు, విపత్తారకు బెల్లం, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణం దానం చేసినా కొంత శాంతి కలుగుతుంది. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా రోహిణి, మృగశిర వారు పాములుగా మంచి మిత్రులు. ఉత్తరాషాఢ వారు ముంగీసగా అంత అనుకూలం కాదని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారికి ధనురాశి వారితో అంతగా సరిపోదు. రోహిణి నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేది. అదృష్ట సంఖ్యలు 1, 2, 4, 3. అదృష్ట వారములు బుధ, గురు, శుక్ర, శని. అదృష్ట రత్నము ముత్యం. అదృష్ట రుద్రాక్ష ద్విముఖి, రెండు ముఖాల రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు చంద్ర, శివ, సరస్వతి, బ్రహ్మ. రోహిణికి సంబంధించిన వృక్షం నేరేడు. రోహిణికి సంబంధించిన జంతువు పాము.
రోహిణి నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. రోహిణి నక్షత్రంలో చేయదగిన పనులు. ముహూర్త గ్రంథాలను అనుసరించి ఋతుకర్మలు, సీమంతము, వివాహము, పుంసవనము, నామకరణము, అన్నప్రాసన, చౌలము, ఉపనయనము, వేదశాస్త్రాభ్యాసము, సమావర్తనము, వస్త్రధారణ, అలంకారములు, స్థిరములైన గృహారంభ గృహప్రవేశ వాస్తుకర్మలు, బావి త్రవ్వుట, ధనధాన్య సంగ్రహణము, సీమంతము, రాజ్యాభిషేకము, దేవతా ప్రతిష్ఠ మొదలైన వాటికి మంచిది. రోహిణి నక్షత్ర కారకత్వంలో బృహత్ సంహితను అనుసరించి రోహిణి నక్షత్రం వ్యాపారులు, ప్రభువులు, విశేష సంపదలు కలిగిన వారు, యోగినిలు, శకటములు నడిపేవారు, గోవులు, ఎద్దులు, జలచరములు, వ్యవసాయదారులు, పర్వతములు, అధికారములో ఉన్నవారిని సూచిస్తుంది. రోహిణి నక్షత్రంలో విషబాధలు. రోహిణి నక్షత్రంలో బుధుడు 4వ డిగ్రీ మీద, శుక్రుడు 5వ డిగ్రీ, కేతువు 8వ డిగ్రీ దగ్గర ఉన్నప్పుడు ఆ గ్రహములకి విషమంగా మారతాయి. జాతకముల్లో ఈ పైన చెప్పబడిన గ్రహాలు ఇవే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషములు ఏర్పడతాయని చెప్పి చెప్పబడింది. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణలు చేపట్టాలి. ముహూర్త సమయంలో పైన చెప్పబడిన గ్రహములు ఆయా భాగంలో ఉండకూడదు. ఈ నక్షత్రంలో మరణిస్తే దోషము అని ముహూర్త శాస్త్రంలో చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు శ్రీకృష్ణ పరమాత్ముడు, ఇక మిగిలిన వారిలో విక్టోరియా రాణి, టెన్నిస్ క్రీడాకారిణి స్టెఫీ గ్రాఫ్, భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, ప్రియాంక చోప్రా, రోహిణి హట్టంగడి, బాబు జగ్జీవన్ రామ్, వినోబా భావే, సౌరవ్ గంగూలీ, Virender Sehwag, Jackie Chan, Dhirubhai Ambani, Roger Moore, John McEnroe, Mussolini, సినీ నటుడు Gopikrishna, Premnath, Omar Sharif, Christopher Lee, Sigmund Freud, T.S. Eliot. ఈ నక్షత్రం లగ్నంగా ఉన్నప్పుడు తెలివితేటలు, ఆకర్షణ, ఆకర్షణీయమైన కళ్ళు, సంపదలు, అధికారము, ప్రఖ్యాతి, కళలలో ప్రవేశము, శృంగార క్రీడాశక్తి, సున్నితత్వం, కామ ప్రకోపం ఎక్కువగా ఉంటాయి.
ఇవి రోహిణి నక్షత్ర ఫలితాలు. నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నా చేత రచించబడిన 40 రోజుల్లో నక్షత్ర ఫలితాలు నేర్చుకోనండి అనే నక్షత్ర నాడి గ్రంథాన్ని పరిశీలించగలరు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి చేత ముద్రించబడింది. ఇది వారి దగ్గర నుండి లేదా ఇంటర్నెట్లో bhaktibook.in అనే ఇంటర్నెట్ సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో తెప్పించుకునే అవకాశం ఉంది. నమస్కారం.